ఓం నమో వెంకటేశాయ. మనకు తెలుసు, తిరుమలలో ప్రతినిత్యం వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. అలాంటి భక్తులకు ఆకలి దప్పులు తీర్చే శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో వేలాది మంది భక్తులు ప్రతిరోజు శ్రీవారి ప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని స్వీకరిస్తుంటారు. దాని వెనుక ఎంతో కృషి ఉంది. ఎంతోమంది రైతులు, దాతలు, అలాగే మండి వ్యాపారస్తులు ఎన్నో రకాల కూరగాయలను సేకరించి లక్షలాది రూపాయలు వెచ్చించి మనకు తిరుమలకు చేరవేస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు పలమనేరుకు చెందినటువంటి రవీంద్రారెడ్డి గారు వారి మిత్ర బృందం ప్రతినిత్యం ప్రతి నెల ఈ కూరగాయలు అనేవి శ్రీ తిరుమలకి పంపిస్తుంటారు. అందులో భాగంగా ఇవాళ Shantipuram మండలం కూతేగానిపల్లి వద్ద నుంచి వారి మిత్ర బృందం కలిసి ఇక్కడ తిరుమలకు కూరగాయలన్నీ రైతులు, దాతలు దగ్గర నుంచి సేకరించి పంపిస్తున్నారు. అదే మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న శ్రీవారి వాహనం అన్నమాట. సో ఈ వాహనం తిరుమల నుంచి వచ్చింది. ఇందులో ఇప్పుడు కూరగాయలన్నీ కూడా సేకరించి ఇందులో తిరుమలకు నేరుగా పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ దాతలు కూడా అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి రవీంద్ర అన్న, మీకు మీ మిత్ర బృందానికి నమస్కారాలు. సో మరొకసారి మీరందరూ కలిసి తిరుమల మన శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద్ భవనానికి కూరగాయల వితరణ కార్యక్రమం దిగ్విజయంగా ఇవాళ చేపట్టడం జరిగింది. సో చాలా సంతోషం. అన్న, ఈరోజు ఏ ఏ కూరగాయలు పంపిస్తున్నారు, ఎంత మొత్తం పంపిస్తున్నారు?
నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వెంగమాంబ నిత్యాన్న ప్రసాదానికి కూరగాయల వితరణ అనేది మాకి గత ఐదు సంవత్సరాలుగా కాపలి రవీంద్రనారాయణ ఆధ్వర్యంలో మేము కూరగాయలు వితరణ చేయడానికి పూనుకున్నాము. ఆ రోజుల్లో ఇక్కడ నేను ఒక రైతు బిడ్డగా కూరగాయలు వితరణకి స్టార్ట్ చేసి మొదలెడితే ఈరోజు మిత్ర బృందం అందరూ కూడా ఆ భగవంతుడి సేవలో మేము కూడా కృపాపాత్రులు కావాలని ఒక్కొక్కరే మా మిత్ర బృందం కూడా ఇందులో జాయిన్ కావడము నిజంగానే మాకందరికీ పూర్వజన్మ సుకృతము. ఎందుకంటే నిత్యాన్న ప్రసాదానికి ఎంతోమంది ఉన్నారు, దేశంలో ఎన్నో వేల ప్రజలు ఉన్నారు, ఎన్నో కోట్ల జనం ఉన్నారు. అయినా మాకి మా మిత్ర బృందానికి అవకాశం రావడం ఆ దేవుడి ఆశీస్సులుగా భావిస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో గిరిధర్ సాయి యుఎస్, అదే మాదిరి వాళ్ళ బ్రదరు తరుణ్, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా భాగస్వాములై ఇక్కడ బాబు రెడ్డి, లోకేష్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, కృష్ణమూర్తి అన్న, రమేష్ రెడ్డి, అదేవిధంగా మా మిత్రుడు కప్పల రవీంద్రనాథ్ రెడ్డి, సోమశేఖర్ నాయుడు, బాబు, మన యుఎస్ నుంచి సురేష్, వాళ్ళ తమ్ముడు మురళి, ఈ మిత్ర బృందం అందరూ కలిసి మేమందరూ ఈ నిత్యాన్నదానానికి కూరగాయలు వితరించడం నిజంగానే మాకు ఆ భగవాన్ వరప్రసాదంగా భావిస్తున్నాము. ఇదే విధంగా ముందు ముందు కూడా మేము ఇలాంటి సేవా కార్యక్రమాలతో పాటు ఆ భగవంతునికి ఈ నిత్యాన్న ప్రసాదం మేము మరీ మరీ ఇంకా పంపాలదానికి మాకు ఆ భగవంతుడు ఆశీస్సు కావాలని కోరుకున్నాము. అదేవిధంగా ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు కాణిపాకం కూడా ఈరోజు మళ్ళీ ఇంకో లోడు ఒక రెండు రెండున్నర టన్ను ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా ఈరోజు ఇస్తున్నాము. కాబట్టి ఇలాంటి భగవంతుని కృపకి పాత్రలు అయినందుకు మా మిత్ర బృందం తరఫున అందరికీ కూడా ఆ ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని మరొక్కసారి తలుచుకుంటూ ఇంత గొప్ప అవకాశం కల్పించిన మా మిత్రుడు కాపోలి రవీంద్రారెడ్డిని కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం అండి. అంటే ఇప్పుడు మొదట మనం గతంలో పలమనేరులో మనము మీతో మాట్లాడినప్పుడు చూసినట్లయితే కాణిపాకంలో కూడా ఒకసారి మాట్లాడాము కూరగాయల వితరణ చేసినప్పుడు.
అవునవును,
సో అప్పుడు మిత్ర బృందం చూస్తే ఈరోజు చాలా భారీగా భారీ ఎత్తున దాతలు ముందుకు వచ్చడం రావడం జరిగిందనమాట. సో దీనిపైన మీ స్పందన?
బ్రదరు, ఆ రోజుల్లో మొదట్లో ఎత్తినప్పుడు ఎవరికి తెలియదు, మా మిత్ర బృందానికి ఏదో చేయాలనుకున్నాము, అది ఎలా చేయాలని కూడా తెలియదు. తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్కరుగా మా మంజునాథ్ రెడ్డి కానీ, తిమ్మాడి కానీ, మునేగౌడ్ కానీ, ఇక్కడ నర్సరీ బాబురెడ్డి కానీ, మన భాస్కర్ శెట్టి కానీ, ఇలా కొంతమంది అందరూ కూడా ఏం చేస్తున్నాం అన్న అంటే ఇట్లా మనం తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యానందానికి మనం కూరగాయలు వితరణ చేస్తున్నామంటే అన్న మేము కూడా భాగస్వాములు కావాలా అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇంకో చెయ్యి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ సపోర్ట్తో మేము ఇంకా మరీ ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు ఆ దేవుడు ఇంకా ఆశీస్సులతో మేము ఇంకా ఎక్కువ లోడ్ కూడా చేయాలని ఉంది, మాకు ఇంకా ఎక్కువ పంపాలని ఉంది. ఇంకా మరి వాళ్ళు లిమిటెడ్గా మాకు ఇస్తున్నారు కాబట్టి ఆ భగవంతుని కృపలో మమ్మల్ని ఇంకా భాగస్వాములు చేయాలని మేము వారందరూ కూడా అక్కడ తగిన తిరుమల తిరుపతి దేవస్థాన ప్రధాన వాళ్ళని కూడా మేము కోరుచున్నాం.
సో ఇవాళ చూసినట్లయితే ఈ వాహనం ఏదైతే తిరుమల తిరుపతి నుంచి మనకు వచ్చిందో, ఈ టీటీడీ నుంచి వచ్చిన వాహనం ఇక్కడ ఆపగానే చాలామంది అప్పటికప్పుడు ఎక్కడెక్కడి నుంచినో టెంపోలో, కార్లో మా దగ్గర అనపకాయలు ఉన్నాయి, మా దగ్గర గుమ్మడికాయలు ఉన్నాయని అప్పటికప్పుడు వాళ్ళే రెస్పాండ్ అయ్యి తీసుకువచ్చి వేయడం చూస్తున్నాం మేము.
అవును, ఇక్కడ ఇక్కడ మా గ్రామాల్లో ఎక్కువ రైతులు, ఈ రైతులు ఏమంటే ఎక్కువ కూరగాయలు పంట చేస్తుంటాం.
నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమం.
ఆ భగవంతుని కృపకి మేము కూడా పాత్రలు కావాలా, మా కుటుంబాలు కూడా బాగుండాలా, ప్రజలందరూ బాగుండాల ఉద్దేశంతోనే ఇక్కడ అందరూ కూడా తమ వంతు సహాయంగా కూరగాయలు ఇవ్వడం అందించడం జరుగుతుంది.
అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా స్వచ్ఛందంగా అందరూ ముందుకు వచ్చారు, ఏదో బలవంతాన కాకుండా మేమిస్తాం మేమిస్తాం అనేసి ఒక శ్రీవారికి సేవ చేసే అవకాశం మాకు కావాలి మాకు కావాలని పోటీ పడి మరి ఇక్కడ ఇవాళ చేయడం చాలా ఆనందంగా ఉంది.
బలవంతం ఏం లేదండి. అవును అవును అవును.
ఇవాళ ఏ ఏ కూరగాయలు పంపిస్తున్నారు?
ఈరోజు ప్రధానంగా క్యారెట్, కాలీఫ్లవరు, వంకాయలు, బీన్సు, ముల్లంగి, సొరకాయలు, గుమ్మడికాయలు, క్యాబేజు, పచ్చిమిరపకాయలు. ఇక్కడ నిన్నటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో అందరికీ వడలు తయారు చేస్తున్నారు కాబట్టి దానికోసం అల్లము, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా ఇంతకు ముందు మేము గతంలో ఇవ్వలేదు. అవి అప్పుడు ఈ రోజు కావాలని మాకు రవీంద్రనారాయణ గారు తెలియజేస్తే అది కూడా ఈరోజు మేము first లోడ్లో, మొట్టమొదటి లోడ్లో అవి కూడా చేయడం చాలా సంతోషంగా ఉంది.
First load first load
అదేవిధంగా కూరగాయలు తొందరగా యూజ్ చేయకపోతే అక్కడ ఏమైనా అవుతుందేమో, కూరగాయలు ఎక్కువ ఉందనేసి ఈరోజు ఉర్లగడ్డలు కూడా కొంచెం సేకరించి ఉర్లగడ్డలు పంపడం జరుగుతుంది.
మొత్తం ఎంత మొత్తంలో?
ఈరోజు తీసుకుంటే సుమారుగా ఒక ఎనిమిది టన్నుల నుంచి తొమ్మిది టన్నులు కూరగాయలు పంపుతున్నామని అనుకుంటున్నాము. కానీ ఆ భగవంతుడి మనం లెక్క కట్టడానికి మాకు తెలియదు కాబట్టి మేము లెక్క కట్టలేదు. అందరి సహకారంతో ఇది చేస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
రవీంద్ర రెడ్డి అన్న, ఇప్పుడు పలమనేరు నుంచి మీ మిత్ర బృందాన్ని మీరు కుప్పం వరకు కూడా వ్యాప్తి చేశారనమాట, ఎలా అనిపిస్తుంది?
నమస్తే సార్. అట్లంతా ఏం లేదు సార్, మూడు స్టేట్లకు వెళ్ళిపోయినాము కాబట్టి అది మొత్తం అది మొత్తం వెంకటేశ్వర స్వామి యొక్క కృప ఉండదు కాబట్టి మేము మూడు స్టేట్లు వెళ్ళిపోయినాము.
వినిపిస్తుంది.
అసలు మాకు శాంతిపురంలో సీన్ అన్న కదా మాకు ఎవరికి తెలియదు. ఎక్కడో ఒక పరిచయము, ఒక ఎనిమిదేళ్ళప్పుడు అనుకుంటాను.
బ్రహ్మోత్సవాలు, గరుడి సేవ, విపరీతమైన రేట్లు, కూరగాయలు ఇచ్చేవాళ్ళు తక్కువైపోయారు. సరే లాస్ట్లో ఒక చివర ఒక ఫోన్ చేద్దాం సేనానికి, ఏమన్నా అవకాశం ఉంటుందమ్మని ఫోన్ చేశాను. చెప్పిన వెంటనే మనకి కోలారింటి ఇంటి వద్దకి దాదాపు పది టన్నులు వెజిటేబుల్ చెప్పిన వెంటనే తెప్పించి తిరుమలకి పంపించడం. అక్కడి నుంచి మా స్నేహితము, అంటే మా స్నేహితం కాదు, వెంకటేశ్వర స్వామి కల్పించిన వంటి స్నేహితం అది. ఆ స్నేహితం ఇప్పుడు ఎప్పుడు చెప్పిన వెంటనే మాకు వెజిటేబుల్ కాణిపాకానికి అయిపోని, తిరుమలకి అయిపోని, రెండో కథ కదా ఆయన చెప్పడు, వాళ్ళ మిత్ర బృందం అందరితోనే కలుపుకుంటాడు. చాలా మాకు అనిపిస్తుంది ఇక్కడ సీనన్న ఈ టీంని అంతా చూస్తే కదా మాకు చాలా సంతోషం.
అవును, చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఆయన చెప్పిన వెంటనే అందరూ స్పందిస్తారు. వాళ్ళు వీళ్ళందరూ కూడా శ్రీవారి భక్తులు సార్, వీళ్ళందరూ కూడా నిజమైన భక్తులు. వీళ్ళు ఎటువంటి రాజకీయాలు పక్కన పెడతారు, స్వామివారి శ్రీవారి భక్తులాగా వీళ్ళు ప్రవర్తిస్తారు. అది మాకు చాలా సంతోషం.
సో చాలా ధన్యవాదాలండి. మిమ్మల్ని అందరినీ కలిసి ఆ దేవదేవుడు మీకు మరింత శక్తిని ఇవ్వాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని ఎక్కువగా చేయాలని కోరుకుంటున్నాము. ఓకే, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి?
నా నా
చెప్పాలి.
నా పేరు తరుణ్ కుమార్ అండి. మాది ఖమ్మం డిస్టిక్. మా నాన్నగారు గుత్తా శివశంకర్ ప్రసాద్ అండ్ మా అమ్మగారు విజయ విజయగర్ల పెద్ద కుమారుడు మా అన్న గుత్తా గిరిధర్ సాయి.
అయిపోయింది, ఒకటి అయిపోయింది.
అతను యుఎస్లో ఉంటాడు. అతను గొప్ప భక్తుడు వెంకటేశ్వర స్వామికి. సో ఎప్పుడు ఏదో ఒక వేలో ట్రై చేస్తూ ఉంటాడు సేవ చేసుకుందామని. అది ఇవాళ ఇలా కూరగాయల అన్నదాన కార్యక్రమంలో ఉపయోగపడ్డది. చాలా చేశాడు.
సో మీరు ఖమ్మం అంటున్నారు, ఇక్కడ మనం ప్రస్తుతం కుప్పంలో ఉన్నాము. ఎలా అండి కనెక్షన్?
సురేష్ పగడాల అని యుఎస్లో మా అన్నయ్యకి ఫ్రె ఫ్రెండ్ లాగా. సో వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యి ఇట్లా ఒక కార్యక్రమానికి నాంది పలికారు.
ఓహో, అలాగే. సో అక్కడ నుంచి వచ్చారు మీరు. చాలా గ్రేట్.
నేను ఇక్కడ ఢిల్లీలో వర్క్ చేస్తానండి. అక్కడ నుంచి శ్రీనాన్న శ్రీనారాయణ గారి సహాయంతో, రవి గారి సహాయంతో చేయడం స్టార్ట్ అయింది.
చాలా అద్భుతం. ఇంకొక విన్నపం ఏంటంటే, ఇప్పుడు కాణిపాకం, శ్రీకాళహస్తి, తిరుమల లాంటి దేవాలయాలకు మీరందరూ ఎన్నో సంవత్సరాలుగా విశేషంగా ఈ కూరగాయలు అందించడం లాంటి సేవలు చేస్తున్నారు. సో మన ప్రాంతంలో కూడా చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి. సో వాటికి వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత కొత్త చిన్న దేవాలయాలు కడుతుంటారు. వాటికి కూడా అనేక విశేషమైన రోజుల్లో జ పూజలు చేస్తుంటారనమాట. సో ఇక్కడ కూడా కొంచెం ఈ దాతల సహకారం అనేది అవసరం ఉంది అని అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద దేవాలయాలకు, తిరుమల, కాణిపాకం లాంటి దేవాలయాలకు చాలామంది ముందుకు వస్తారు. ఇక్కడ మీరు ఆ విధంగా ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే మా ఛానల్ తరపున ఇక్కడ చిన్న చిన్న దేవాలయాలకి, ఇక్కడైతే టన్నుల్లో ఏం అవసరం ఉండదు, కే కేవలం క్వింటాళ్ళు పదుల సంఖ్యలో అవసరం ఉంటాయి. మీరు ఏదైనా వాటికి సహాయ సహకారాలు అందించడానికి మీ సహకారం ఉంటుందని?
మీ మీ మూలకమునే చెప్తున్నాను సార్. ఇక్కడ సీనన్న ఉంటాడు, పొలం ఏరియాలో మేముంటాము. వన్ జీరో ఎయిట్ బండికి అట్లా ఫోన్ చేస్తే సీనకి చెప్పండి, పొలం ఏరియాలో నాకు చెప్పండి, ఒక సెకండ్ కూడా మేము ఆలోచించాం.
అద్భుతం అండి.
చాలా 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 మంచి మాట చెప్పారు.
అంటే పేర్లు చెప్తున్నాను అనుకోవద్దండి. అంటే రైలు ఇంజిను ముందర ఇంజిన్ ఒకటే ఉండేది, ఆ వెనకాలంతా ఉంటాయి.
అవును అవును అవును, ఒకరు ముందుండి నడిపించాలి.
ఆ లాగే వాళ్ళు ఒకరు ఉంటారు. అట్లా సార్ ఎవరు పేరు చెప్పలేదు అనుకోవద్దండి. అట్లా ఒక్కొక్క మనిషి ఉంటారు. ఇప్పుడు నాకు కూడా బాబు ఉన్నాడు, సోమన్, ఒక పెద్ద టీం ఉన్నాము. పాపం వాళ్ళు అట్లంతా ఏం లేదు, ఇప్పుడు పదిహేను ఇంటి సర్వీస్ చేస్తున్నారు, ఎక్కడ పిలిస్తే అన్ని పనులు పక్కన పెట్టుకున్నారు. మేమంతా కదా అందరూ సర్వీస్ చేస్తున్నాము. అంతేగాని ఏమో మాకు పేరు కోసం ఏం కాదు సార్.
అవును.
పేరు చేయాలంటే వెంకటేశ్వర స్వామి ఆయన చేస్తాడు మనకి. మనం ఆ రూట్లో మేము అందరూ వెళ్తున్నాం. గోవిందా గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు Shantipuram మండలం నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి కూరగాయలు పంపడం జరుగుతూ ఉంది. గిరిధరు, తరుణ్ మరియు మిత్రబృందంచే చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. భక్తాదులందరికీ కూడా టీటీడీలో ఉచిత అన్నదానానికి పంపుతుండడం ఇస్తుండడం, ఆ కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములై అన్నదాన కార్యక్రమంలో ఈ కూరగాయలు వాడడం చాలా సంతోషకరం. ఇంకా ఒక లోడ్ కూడా ఈరోజు కాణిపాకానికి ఇదే మిత్రబృందంచే పంపడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా సాగిస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుడు అన్ని కుటుంబాలకు కూడా మంచి యోగాన్ని, మంచి క్షేమాన్ని, ఆయురారోగ్యాల్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.